చాలామందికి సందేశం ఉంటుంది, అసలు padmasri అవార్డు అంటే ఏంటి, padmabhushan అవార్డు అంటే ఏంటి, padmavibhushana అవార్డు అంటే ఏమిటి అనేది చాలామందికి తెలిసి ఉండదు. ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది, కొంతమంది తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. వారి కోసమే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో మొదటి నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్గా మీకు అందించడం జరుగుతుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఏటా ప్రకటించబడే భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాలలో పద్మ అవార్డులు ఒకటి. అవార్డులు మూడు భాగాల్లో ఇవ్వబడతాయి. padmavibhushana అసాధారణమైన మరియు విశిష్ట సేవలకు ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. padmabhushan అత్యున్నత స్థాయికి చెందిన విశిష్ట సేవకు ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. మరియు padmasri ఇది విశిష్ట సేవ చేసిన వారికి ఈ అవార్డు ప్రజాసేవ యొక్క మూలకం ప్రమేయం ఉన్న అన్ని కార్యకలాపాలు లేదా విభాగాలలో సాధించిన విజయాలను గుర్తించడానికి ఇది వర్తిస్తుంది. పద్మ అవార్డులు ప్రతి సంవత్సరం ప్రధానమంత్రిచే ఏర్పాటు చేయబడిన పద్మ అవార్డుల కమిటీ చేసిన సిఫార్సులపై ప్రదానం చేస్తారు. నామినేషన్ ప్రక్రియలు ప్రజలకు అందుబాటులో ఉండి స్వీయ నామినేషన్ కూడా చేయవచ్చు. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై నాలుగులో రెండు పౌర పురస్కారాలు భారతరత్న మరియు పద్మ విభూషణ్లను నెలకొ ప్రవేశపెట్టింది. తర్వాత వారికి పహేలా వర్గ్, దుస్రా వర్గ్ మరియు తిస్రా వర్గ్ అనే మూడు తరగతులు ఉన్నాయి. జనవరి ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఐదున జారీ చేసిన రాష్ట్రపతి నోటిఫికేషన్ ప్రకారం వీటికి తర్వాత padmavibhushana, padmabhushan మరియు పద్మశ్రీగా పేరు మార్చారు. భారతరత్న భారతరత్న దేశంలోని అత్యున్నత పౌర పురస్కారం. ఇది మానవ ప్రయత్నానికి సంబంధించిన ఏదైనా రంగంలో అత్యున్నత స్థాయి యొక్క అసాధారణమైన సేవ పనితీరుకు గుర్తింపుగా ఇవ్వబడుతుంది. ఇది పద్మ అవార్డు నుంచి విభిన్నమైన స్థావరంలో పరిగణించబడుతుంది. భారతరత్న కోసం సిఫార్సులను ప్రధానమంత్రి భారత రాష్ట్రపతికి చేస్తారు. భారతరత్న కోసం అధికారిక సిఫార్సు అవసరం లేదు. భారతరత్న అవార్డుల సంఖ్య నిర్దిష్ట స భారతరత్న అవార్డుల సంఖ్య నిర్దిష్ట సంవత్సరంలో గరిష్టంగా మూడింటికి పరిమితం చేయబడుతుంది. ప్రభుత్వం ఇప్పటి వరకు నలభై ఐదు మందికి భారతరత్న అవార్డులను ప్ర ప్రదానం చేసింది. పద్మ అవార్డులు పంతొమ్మిది వందల యాభై నాలుగులో స్థాపించబడిన పద్మ అవార్డులు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మరియు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మరియు పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరాలలో స్వల్ప అంతరాయాలు మినహా ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించబడుతున్నాయి. ఈ అవార్డు మూడు విభాగాల్లో ఇవ్వబడుతుంది. అవి అసాధారణమైన విశిష్ట సేవకు padmavibhushana, ఉన్నత స్థాయి విశిష్ట సేవకు padmabhushan మరియు విశిష్ట సేవకు padmasri ఇవ్వడం జరుగుతుంది. జాతి, వృత్తి, స్థానం లేదా లింగ భేదం లేని వ్యక్తులందరూ ఈ అవార్డుకు అర్హులు. అయితే వైద్యులు మరియు శాస్త్రవేత్తలు మినహా పిఎస్యులలో పనిచేసిన ప్రభుత్వ ఉద్యోగులు ఈ అవార్డులకు అర్హులు కారు.
ఈ అవార్డు విశిష్టమైన పనిని గుర్తించడానికి ప్రయత్నిస్తుంది మరియు అన్ని కార్యకలాపాలు, విభాగాలలో విశిష్టమైన మరియు అసాధారణమైన విజయాలు, సేవకు అందించబడుతుంది. ఫీల్డుల యొక్క చరిత్ర జాబితా కింద ఈ విధంగా ఉంటుంది. కళ, సంగీతం, పెయింటింగ్, శిల్పం, ఫోటోగ్రఫీ, సినిమా, థియేటర్ మొదలైనవి. సామాజిక పని, సామాజిక సేవ, ధార్మిక సేవ, కమ్యూనిటీ ప్రాజెక్టులలో సహకారం మొదలైనవి. ప్రజా వ్యవహారాలు, చట్టం, ప్రజా జీవితం, రాజకీయాలు మొదలైనవి. Science and engineering, space engineering, nuclear science, information technology, science and దాని అనుబంధ సబ్జెక్టులతో పరిశోధన మరియు అభివృద్ధి మొదలైనవి. వాణిజ్యం మరియు పరిశ్రమ, బ్యాంకింగ్, ఆర్థిక కార్యకలాపాలు, నిర్వహణ, పర్యాటకం, వ్యాపారం మొదలైన వాటితో సహా. మెడిసిన్, వైద్య పరిశోధన, ఆయుర్వేదం, హోమియోపతి, సిద్ధ, అల్లోపతి, నేచురోపతి మొదలైన వాటిలో ప్రత్యేకత ప్రత్యేకతను కలిగి ఉంటుంది. సాహిత్యం మరియు విద్య, జర్నలిజం, టీచింగ్, బుక్ కంపోజింగ్, సాహిత్యం, కవితలు, విద్యను ప్రోత్సహించడం, అక్షరాస్యతను ప్రోత్సహించడం, విద్యా సంస్కరణలు మొదలైనవి. సివిల్ సర్వీసెస్, ప్రభుత్వ సేవలు సివిల్ సర్వీస్, ప్రభుత్వ సేవకులచే పరిపాలనలో ప్రత్యేకత, శ్రేష్ఠ మొదలైనవి. క్రీడలు, జనాదరణ పొందిన క్రీడలు, అథ్లెటిక్స్, సాహసం, పర్వతారోహణలు, క్రీడా ప్రచారం, యోగా మొదలైనవి. ఇతర పైన కవర్ చేయని ఫీల్డులు మరియు భారతీయ సంస్కృతి ప్రచారం, మానవ హక్కుల పరిరక్షణ, వన్యప్రాణుల రక్షణ, పరిరక్షణకు మొదలైనవి ఉండవచ్చు. ఈ అవార్డు సాధారణంగా మరణానంతరం ఇవ్వబడదు. అయితే అత్యంత అర్హత ఉన్న సందర్భంలో మరణానంతరం అవార్డును ఇవ్వడానికి ప్రభుత్వం పరిగణించవస్తుంది. ఇంతకుముందు పద్మ అవార్డును ప్రదానం చేసినప్పటి నుండి కనీసం ఐదేళ్ల వ్యవధి ముగిసినప్పుడు మాత్రమే పద్మ అవార్డు యొక్క ఉన్నత వర్గం వ్యక్తికి ఇవ్వబడుతుంది. అయితే అత్యంత అర్హత ఉన్న సందర్భాలలో అవార్డుల కమిటీ ద్వారా సడలింపు చేయవచ్చు. ఈ అవార్డులను భారత రాష్ట్రపతి సాధారణంగా ప్రతి సంవత్సరం మార్చి, ఏప్రిల్ నెలలో అందజేస్తారు. ఇక్కడ అవార్డు గ్రహీతకు రాష్ట్రపతి సంతకంతో కూడిన సనద్, సర్టిఫికెట్ మరియు పతకాన్ని అందజేస్తారు. గ్రహీతలకు పతకం యొక్క చిన్న ప్రతిరూపం కూడా ఇవ్వబడుతుంది. అవార్డు గ్రహీతలు కోరుకుంటే వారు ఏదైనా ఉత్సవ, రాష్ట్ర కార్యక్రమాలలో సమయంలో ధరించవచ్చు. ప్రజెంటేషన్ వేడుకలో రోజున గెజిట్ ఆఫీస్ ఇండియాలో అవార్డు గ్రహీతల పేర్లు ప్రచురించబడతాయి. ఒక సంవత్సరంలో ఇవ్వాల్సిన మొత్తం అవార్డుల సంఖ్య మరణానంతరం అవార్డులు మరియు ఎన్ఆర్ఐ, విదేశీయులు, ఓసీఐలు మినహా నూట ఇరవై కంటే ఎక్కువ ఉండకూడదు. అవార్డు టైటిల్కు సంబంధించినది కాదు మరియు అవార్డు గ్రహీతల పేరుకు ప్రత్యయం లేదా ఉపసర్గగా ఉపయోగించబడదు.
అసలు ఈ అవార్డులు ఎవరు నిర్ణయిస్తారు అని ఒక డౌట్ ఉంటుంది. పద్మ అవార్డుకు అందిన అన్ని నామినేషన్లు ప్రతి సంవత్సరం ప్రధానమంత్రిచే ఏర్పాటుకు చేయబడిన పద్మ అవార్డుల కమిటీ ముందు ఉంచబడతాయి. పద్మ అవార్డుల కమిటీ కేబినెట్ సెక్రటరీ నేతృత్వంలో వహిస్తారు మరియు హోం కార్యదర్శి, రాష్ట్రపతి కార్యదర్శి మరియు నలుగురు నుండి ఆరుగురు ప్రముఖులు సభ్యులుగా ఉంటారు. కమిటీ సిఫార్సుల ఆమోదం కోసం ప్రధానమంత్రి మరియు భారత రాష్ట్రపతికి సమర్పించబడతాయి.